హాయ్ హలో నమస్తే, welcome to S A S T V. నేను మీ వినీత్. ఈరోజు కూడా మరో సరికొత్త కంటెంట్తో మేము ముందుకు వచ్చేసా. విషయం ఏంటంటే, మన నెల్లూరులో మీరు చాలా సమోసాలు తినుంటారు. మన నెల్లూరులో గుంటూరు సమోసా తిన్నారా? మన నెల్లూరు ఎస్ఆర్కే స్కూల్ పక్కనే ఉన్న గుంటూరు సమోసా దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ మనకు గుంటూరు స్టైల్ సమోసా అయితే దొరికేస్తుంది. ఒకసారి టేస్ట్ చేసి టేస్ట్ ఎలా ఉంది, అలాగే వాళ్ళు ఎప్పటి నుంచి పెట్టినారో మీకు డీటెయిల్గా వివరిస్తా, ఒకసారి చూసేసేయండి. మనం కానీ చూసినట్లయితే ఇక్కడ చూడండి, వేడి వేడిగా సమోసాలు అయితే కాలుస్తూ ఉన్నారు ఫ్రెష్గా. అలాగే వచ్చి పోయి చాలామంది తింటా ఉన్నారు. వచ్చే పోయే వాళ్ళు మొత్తం చాలా ఫుల్ అయితే రష్ అయితే అయిపోయింది. మన వీడియో సందర్భంగా ఇంకా చాలామంది పిల్లకాయలుగానే వచ్చేసారు. ఒకసారి దీనికంటే ముందు వాళ్ళతో వన్ టు వన్ తీసుకున్నారు అండి. దో మనతో పాటు కొంతమంది పిల్లకాయలు అయితే ఉన్నారు. హాయ్ బ్రో, ఏం పేరు నీ పేరా?
హాయ్ సుజిత్.
సుజిత్. ఏ స్కూలా?
అవెన్యూస్.
ఇక్కడ సమోసా ఎప్పుడైనా తిన్నావా?
చాలాసార్లు తిన్నా. ఇదో మావాడు కూడా తీసుకుంటున్నాడు ఇప్పుడు.
చాలా సార్. ఓకే, ఎలా ఉంటుంది సమోసా?
బాగుంటాయి, వేడి వేడిగా, క్వాలిటీగా ఇస్తారు, క్వాలిటీగా ఇస్తారు.
బాగుంటుందా? ఓకే, సమోసా ఎక్కడున్నా వేడి వేడిగా ఉంటాయి. ఓకే, టేస్ట్ బాగుంటుంది అయితే.
టెన్ రూపీస్కి వర్తే, వర్తే.
టెన్ రూపీస్కి ఓకే. ఓకే, ఎప్పుడు నేను తింటున్నావు ఇక్కడ సమోసా నువ్వు?
ఒక ఫోర్ టైమ్స్ తిన్నా. అంటే ఇక్కడ ఆటో ఆపుతాం కదా.
Four times. ఓకే, సమోసాలు బాగానే నచ్చాయి అయితే నీకు.
బాగుంది.
ఓకే, నువ్వు ఒక్కడే తింటావు, మీ ఫ్రెండ్స్తో కలిసి తింటావా?
వాళ్ళందరూ తింటారు. మేము పెట్టిస్తాం.
నువ్వు పెట్టిస్తావా?
వాళ్ళు పెట్టిస్తారు, నేను పెట్టిస్తాను. ఒకరోజు వాళ్ళు ఒకసారి పెట్టిస్తారు, నేను ఒకసారి పెట్టిస్తాను.
ఏ అర్థం కాల, మళ్ళీ చెప్పు. ఓకే, ఇదో మనతో లైవ్లో ఒక బ్రో సమోసా తింటా ఉన్నాడు. బ్రో ఎలా ఉంది టేస్టా?
ఇంకా తినలేదు ఇంకా తినలేదు.
అయ్యా నెల్లూరు ఎట్టకారం అంతా ఏడా ఉందయ్యా. ఏ స్కూల్ అయ్యా నువ్వా?
అవెన్యూస్
అబ్బా, ఎట్టకారం అంతా ఏడా ఉంది సార్ తినేది.
బాగుంది,
ఉండు ఉండు, తిను, బాగా తిను, జూమ్ చేయి, బాగా జూమ్ చేయి మనోడిని. ఓకే, ఇప్పుడు చెప్పు ఎలా ఉంది?
బాగుంది,
ఎట్లా ఉంది? ఎలా బాగుందంటే ఎలా ఉంది?
టేస్ట్గా ఉంది. ఆనియన్స్ కూడా బాగా తగులుతున్నాయి.
ఓకే, టేస్ట్ బాగా నచ్చింది అయితే. ఏ క్లాస్ నువ్వా?
బాగా నచ్చింది. Tenth tenth
tenth tenth class నువ్వా? టెన్త్ క్లాస్ నువ్వా?
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
చూసాక అట్లే సెవెంత్ సిక్స్త్ ఉన్నట్టున్నావు.
దరిద్రుడా, ఒక్క మాట మంచిది రాదా నోట్లోంచి.
ఏందన్నా
ఊరికే మనోడితో జస్ట్ ఫన్ అనమాట. మనోడు సమోసా తిన్నాడు, టేస్ట్ బాగుందంట. ఓకే, మా వాళ్ళు సజెస్ట్ చేస్తావు నువ్వు సమోసా తినమని.
అందరూ వచ్చి ఇక్కడే తినమని చెప్తా.
ఓకే, ఇదో మనతో పాటు ఒక పెద్ద ఆయన ఉన్నాడు, పెద్ద ఆయన అడుగుదాం. నమస్తే, ఎప్పుడు తింటున్నారు మీరు సమోసా ఇక్కడ?
నమస్తే. మూడు రోజుల నుంచి తింటున్నాం మనం.
ఎట్లా ఉందండి టేస్ట్?
టేస్ట్ బాగుండబట్టే తింటున్నాం, టేస్ట్ బాగుండబట్టే తింటున్నాం.
వేసేసాడు, బాగా వేసేసాడు.
బా అయ్యా, నెల్లూరులో ఎవరిని కదిలించినా వేస్తున్నారు ఆ పంచులా. ఇప్పుడు ఎన్ని కట్టించారు సమోసాలా?
ఆరు.
ఆరు. మీకేనా లేకపోతే ఇంట్లో వాళ్ళకి కానీ?
పక్కన వాళ్ళు కూడా ఉంటారు.
ఓకే, ఫ్రెండ్స్ అందరూ కూర్చొని తింటారు అయితే. అది ఫ్రెండ్స్తో చిట్ చాట్ చేసుకున్నానికి సమోసా అయితే కొనుక్కోబోతున్నారు మన అంకుల్ అయితే. Okay uncle, thank you.
Thank you అమ్మా.
మనతో పాటు ఓనర్ అయితే ఉన్నాడు. ఎప్పటి నుంచి పెట్టినారు మన షాపు?
నేను two thousand seventeen start.
Seventeen నుంచి. అప్పటి నుంచి ఫుల్ బాగా జరుగుతుంది అప్పటి నుంచి.
ఇక్కడ కాదు, మాది అల్లం టీ సెంటరు.
ఓకే
ఫస్ట్ నేను స్టార్ట్ చేసింది టీడీపీ ఆఫీస్ ఉంది కదా, దాని ఎదురుగా పెట్టున్నాను ఆపోజిట్.
ఓకే
తర్వాత అల్లం టీ సెంటర్ మళ్ళీ ఇప్పుడు మాగుంట లేఅవుట్లో పెట్టాను కరోనా తర్వాత.
ఓకే ఓకే
ఇక్కడ పెట్టి ఒక మూడేళ్ళు అవుతుంది.
ఓకే. అసలు మన గుంటూరు వారి స్పెషల్ ఆనియన్ సమోసా అంటే మీది గుంటూరా?
కాదు, మాది నెల్లూరే.
నెల్లూరేనా? అయ్యా, నెల్లూరు అంటే గుంటూరు వారి సమోసా అని పెట్టారు. గుంటూరు అని ఎందుకు పెట్టారు?
గుంటూరు అని అంటే నేను ఇది ప్రాసెస్ నేర్చుకుంది అక్కడ గుంటూరు.
ఓకే, గుంటూరులో నేర్చుకున్నారు సమోసా చేయడం.
మా ఫ్రెండ్స్, నేను నాకు నేర్పించిన గురువులు అడే ఉంది
అంటే మన నెల్లూరులో గుంటూరు టేస్ట్ వస్తుంది అయితే, అంతేనా?
అది. అంతే అంతే.
ఓకే, ఎంత సమోసా ఎంత?
సమోసా పది రూపాయలు.
ఏమేమి స్పెషాలిటీ వస్తుంది మన దగ్గర సమోసాస్లో?
మన స్పెషాలిటీ అంటే sweet corn, paneer, onion, masala ఉంటుంది.
okay okay ఓకే, అన్నీ వెజ్జే.
వెజిటేబుల్స్ క్యారెట్, బీట్రూట్ అన్నీ వేస్తాం.
ఓకే,
తర్వాత కొత్తిమీర, పుదీనా అన్నీ,
కొత్తిమీర పుదీనా కానీ.
ఆకుకూరలు కూడా వేస్తాను.
ఓహో, ఆకుకూర సమోసా, కొత్తిమీర సమోసా, పుదీనా సమోసా, అయ్యా అన్ని వెజ్ సమోసా అయితే ఇక్కడ ఉంటాయా? మీరు ఇంతవరకు నాన్ వెజ్ సమోసాలు కాజు.
కాజు సమోసా వేస్తాను. కాజు సమోసా, మళ్ళీ పన్నీరు కాజు ఉంది, కాజు స్వీట్ కార్న్ ఉంది, అవన్నీ ఉన్నాయి.
ఓకే, కాంబినేషన్స్ కానీ ఉన్నాయి అయితే. అది మన సింగిల్ సమోసా కాంచి కాంబినేషన్ సమోసాస్ కానీ రెడీ అయిపోతున్నాయి ఇక్కడ. అది కూడా ప్యూర్ వెజ్ అనమాట. వెజిటేరియన్స్కి పండగనే చెప్పుకోవచ్చు. మీరు నాన్ వెజ్ సమోసాలు చాలా తింటారు, కానీ ఒక్కసారి ఇక్కడికి వచ్చి ఆకుకూర సమోసా, కొత్తిమీర సమోసా, పన్నీర్ సమోసా, కాజు సమోసా, ఇలా ఒక్క సమోసా అయింది చాలా రకాల సమోసాలు ఉన్నాయి. నమస్తే, ఏం పేరు నీ పేరా?
జశ్వంత్.
ఎక్కడికి వచ్చావు? సమోసా ఎన్ని సమోసాలు కావాలా?
సిక్స్ సిక్స్
సిక్స్ కావాలి. ఏ సమోసా కావాలా?
మా ఆరు ఆలు సమోసా.
ఆలు సమోసా. ఆలు సమోసా ఉంది ఇక్కడ. ఆనియన్, ఆనియనా? ఓకే, ఆనియన్ సమోసా కావాలి. ఓకే, సో మొత్తానికి మన సమోసాలు గురించి ఇదనమాట మందలే గుంటూరు సమోసా. ఇన్ని మాట్లాడాం మనం, మళ్ళీ టేస్ట్ చేయాలి. ఒకసారి టేస్ట్ చేసి టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. దో మనకు వేడి వేడిగా సమోసా ఇచ్చేస్తారు ఫ్రెష్గా ఇప్పుడే వేసి. ఒకసారి టేస్ట్ చేద్దాం. కొంచెం అటు బాగా మా కెమెరామ్యాన్ అటు కూర్చుందాం. ఇక్కడ ఎవరిదో బండి ఉంది, మనకు కానీ తెలియదు. అయితే ఏమైనా కూర్చుందాం. సమోసా ఏం సమోసా ఇది? ఆనియన్ ఏందా ఏమో తింటే కానీ తెలీదు.
కాలిపోతుంది కాలిపోతుంది. ఆనియన్ సమోసా చాలా చాలా బాగుంది టేస్ట్ అయితే. బాగా మసాలా ఆనియన్స్ బాగా తెలుస్తున్నాయి మీకు ఫ్రెష్గా. అలాగే తక్కువ బడ్జెట్లో, అంటే ఒక సమోసా వచ్చి పది రూపాయలు అనమాట. ఆ పది రూపాయలకి ఈ టేస్ట్ అయితే వర్తబుల్ అని చెప్పొచ్చు. ఒకవేళ మీరు మంచి సమోసా తినాలి, అది కూడా గుంటూరు టేస్ట్లో కావాలంటే మన గుంటూరు వారి సమోసాకి అయితే వచ్చేసేయాలి. ఎందుకు అడ్రస్ ఎక్కడంటే మన Magunta layout Viswasai S R K school ఆపోజిట్లోనే ఉంటుంది మన గుంటూరు వారి సమోసా. ఒకసారి టేస్ట్ చేసి టేస్ట్ ఎలా ఉందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన సాస్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.